వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తహసీల్దార్ విధులు నిర్వహించాడు. రైతు సాయంతో బురదలో ఒక కిలోమీటర్ వరకు కాలినడకన ప్రయాణించి ట్రాక్టర్ ఎక్కి తహసీల్దార్ గ్రామానికి చేరాడు. దీంతో ఆ గ్రామ అన్నదాతలు తహసీల్దార్ విధుల నిర్వహణలకు ఫిదా అయ్యారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం జీవన్గి గ్రామంలోని సర్వే నెంబర్ నూట అరవై రెండులో తొంభై నాలుగు ఎకరాలపైన ఇనాం భూమి ఉంది. డెబ్బై ఎనభై ఏళ్ల నుంచి దళిత రైతులు సాగు చేస్తున్నారు. కొందరికి పాత పట్టా పుస్తకాలు కూడా ఉన్నాయి. కానీ ధరణి సమస్యతో నేటికి కొత్త పట్టా పాస్ పుస్తకాలు రాలేదు. దీంతో కొన్నేళ్ల నుంచి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన రైతు సంక్షేమ పథకాలు అన్ని ధరణి మూలంగా దళిత రైతులు కోల్పోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామానికి చెందిన కొందరు కాంగ్రెస్ నేతలు స్థానిక తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దృష్టికి భూ సమస్యను తీసుకెళ్లారు. ఎమ్మెల్యే వెంటనే స్పందించిన సర్వే నెంబర్ నూట అరవై రెండులో ఉన్న భూ సమస్యను పరిష్కరించి అర్హులైన ప్రతి దళిత రైతుకు కొత్త పాస్ పట్టా పుస్తకాలు అందజేయాలని ఆర్డీఓ తహసీల్దార్కు ఎమ్మెల్యే ఆదేశించారు. దీంతో శుక్రవారం బషీరాబాద్ తహసీల్దార్ వెంకటేశం తన సిబ్బందితో కలిసి సర్వే నెంబర్ నూట అరవై రెండులో ఉన్న ఇనాం భూములను పరిశీలిస్తుండో ఇంతలోనే వర్షం వచ్చింది. వర్షానికి సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహిస్తూ క్షేత్రస్థాయిలో ఇనాం భూములను పరిశీలించారు. నేరుగా రైతుల ద్వారానే భూ సమస్య గల కారణాలు అడిగి తెలుసుకుని అర్హులైన ప్రతి రైతుకు కొత్త పట్టా పాస్బుక్కులు ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రతి రైతు పొలాల్లో మంచిగా పంట సాగులు చేశారని రైతులకు చెప్పి తహసీల్దార్ మురిసిపోయాడు. దీంతో రైతుల ముఖాల్లో ఆనందాలు వెలిచాయి. ఇంతలోనే వర్షం తగ్గింది. కాలినడకబాట పొలాలు బురదమయంగా తయారైంది. రైతు కృపాదానం సహాయంతో తహసీల్దార్ బురదలో ఒక కిలోమీటర్ వరకు కాలినడకన ప్రయాణం చేస్తున్న క్రమంలో ట్రాక్టర్ వచ్చింది. ట్రాక్టర్పై తహసీల్దార్ రెండు కిలోమీటర్ల వరకు ప్రయాణం గ్రామానికి చేరారు. దీంతో సార్ విధులకు అన్నదాతలు ఫిదా అయి తహసీల్దార్కు రైతన్నలు కృతజ్ఞతలు తెలియజేశారు.
పెద్ద రండి, జల్ది రండి. అదే దాంట్లోనే చంద్రప్ప వస్తుంది, అన్నదమ్ముల వాళ్ళు కొనిగేరి.
దస్తపురం
ఇదే అది మళ్ళీ అక్కడ ఉంది సార్. అది ఇదే గుండుమల ఫకీరప్ప ఉంటుంది, ఓల్డ్ది. ఇప్పుడు నాగమ్మకు వచ్చింది. ఆమె పేరు ఆడనా స్టోరేజ్ ఓ మస్తు
దేవ్.
ఉన్న దాంట్లో దీంట్లో డివైడ్ వీళ్ళు చేసుకున్నారేమో.
సార్. ఎన్ముల శాంతప్ప.
శాంతప్ప సన్నపు మాణిక్యప్ప.
అడిగిస్తున్నారు అదే మాకు తెలియని చేను లేకుండా అప్ప. నీ చేను కూడా చెప్తుంది. ఏమున్నది కానీ శివపాడు చెప్పినాము.
లేచినా లేచినట్టు మళ్ళీ బయట కూర్చుంటుంది.
వస్తా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.